అందరికీ నమస్కారం. వాస్తు ప్రకారం ఇంటి ముందు ఈ వస్తువు తగిలిస్తే చాలు, మీ శని వదిలి ఐశ్వర్యవంతులు అవ్వడం ఖాయం. వాస్తుశాస్త్రం ప్రకారం గుర్రపు నాడ చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తు ప్రకారం పాజిటివ్ ఎనర్జీ కోసం గుర్రపు నాడ ఇంట్లో పెట్టుకోవాలి. అయితే గుర్రపు నాడను ఇంట్లో ఉంచేటప్పుడు దిశలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వాస్తు ప్రకారం ఇంటికి ఉత్తర, పడమర లేదా వాయువ్య దిశలో గుర్రపు నాడ ఉంచండి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అదే సమయంలో ఇంట్లో నల్ల గుర్రపు నాడను ఉంచడం మరింత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది వ్యక్తి కుటుంబంలో ఆనందం, ఐశ్వర్యాన్ని తెస్తుంది. వాస్తు ప్రతి వ్యక్తి జీవితంపై ప్రభావం చూపుతుంది. వాస్తుశాస్త్రం ఒక వ్యక్తి జీవితంలో అనేక పరిష్కారాలను అందిస్తుంది. దీని ప్రకారం ఇంట్లో లేదా పని ప్రదేశంలో వాస్తు నియమాలను పాటించడం అత్యవసరం అని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రంలో గుర్రపు నాడ గురించి కూడా అనేక విషయాలు పేర్కొన్నారు. తరచుగా మనం గుర్రపు నాడాలను చాలా మంది ఇళ్ల ప్రధాన ద్వారం వద్ద ఉంచడం చూస్తాము. కాబట్టి సహజంగా గుర్రపు నాడ ప్రయోజనాలు ఏంటి అనే ప్రశ్న తలెత్తుతుంది. ఈ ప్రశ్న మీ మనస్సులో తలెత్తడం సహజం. మనం గుర్రపు నాడ గురించి మాట్లాడబోతున్నాం. అయితే గుర్రపు నాడను ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంతోషకరమైన జీవితం కోసం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండటం అత్యవసరం. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కోసం వాస్తుశాస్త్రంలో కొన్ని రకాల పరిష్కారాలు ఉన్నాయి. దీని ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద గుర్రపు నాడ ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవహిస్తుంది. ఇది వ్యక్తి పురోగతితో పాటు కుటుంబ వాతావరణం ఆనందాన్ని కలిగిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం గుర్రపు నాడ చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తు ప్రకారం పాజిటివ్ ఎనర్జీ కోసం గుర్రపు నాడ ఇంట్లో పెట్టుకోవాలి. అయితే గుర్రపు నాడను ఇంట్లో ఉంచేటప్పుడు దిశలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వాస్తు ప్రకారం ఇంటికి ఉత్తర, పడమర లేదా వాయువ్య దిశలో గుర్రపు నాడ ఉంచండి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అదే సమయంలో ఇంట్లో నల్ల గుర్రపు నాడను ఉంచటం మరింత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది వ్యక్తి కుటుంబంలో ఆనందం, ఐశ్వర్యాన్ని తెస్తుంది.
గుర్రపు నాడాతో ఆర్థిక సంక్షోభాలను అధిగమిస్తారు. జీవితం ప్రాథమిక అవసరాలు తీర్చడానికి డబ్బు అవసరం. అయితే తరచుగా కష్టపడి పనిచేసినప్పటికీ ఆర్థిక పురోగతి లేదు లేదా డబ్బు ఇంట్లో ఉండదు. ఫలితంగా వ్యక్తి ఆర్థిక ఇబ్బందుల్లో పడతాడు. తరచుగా ఒక వ్యక్తి అప్పులతో కూడా భారం పడతాడు. జీవితంలో వచ్చే ఇలాంటి ఆర్థిక సమస్యలను పరిష్కరించడానికి వాస్తుశాస్త్రం కొన్ని పరిష్కారాలను చెప్పింది. మీరు ఆర్థిక సంక్షోభంతో బాధపడుతున్నట్లయితే వాస్తు నివారణలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. వాస్తు ప్రకారం ఇంట్లో గుర్రపు నాడ ఉంచాలి. ఇందుకోసం గుర్రపు నాడను ఎర్రటి గుడ్డలో కట్టి ఇంట్లో డబ్బు దాచే బీరువాలో ఉంచాలి. ఈ పరిహారంతో లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీ ఆర్థిక సమస్యలను పరిష్కరిస్తుంది. శని దోషం తొలగిపోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో శని దోషాన్ని చాలా ఇబ్బందిగా పరిగణిస్తారు. జాతకంలో శని దోషం ఉన్న వ్యక్తి ఆ వ్యక్తి జీవితంలో అనేక రకాల కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. శని దోషం నుంచి బయటపడేందుకు జ్యోతిష్యంతో పాటు వాస్తుశాస్త్రం కూడా కొన్ని పరిహారాలను అందించింది. వాస్తు ప్రకారం శనిదోష సమస్యలో గుర్రపు నాడ పరిహారం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద గుర్రపు నాడ పెట్టాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుడు ప్రసన్నుడవుతాడు. ఈ పరిహారం ద్వారా శని దోషం తొలగిపోయి వ్యక్తి పురోభివృద్ధికి దారులు తెరవబడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.